అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి శాఖ ఆధ్వర్యంలో ప్లకార్డులతో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ సంగారెడ్డి జిల్లా కన్వీనర్ ఆకాష్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గురుకుల వసతి గృహాల్లో 38 సార్లు ఫుడ్ పాయిజన్ బారిన పడి వేలాది మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని, తదితర కారణాలతో దాదాపు 48 మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయి సరస్వతి నిలయాలు శ్మశాన వాటికల్లా దర్శనం ఇస్తుంటే కనీస బాధ్యత లేని రేవంత్ సర్కార్ నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తించాడని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి నగర కార్యదర్శి మహేష్ మాట్లాడుతూ ఈ సంఘటనలన్నీ నిదర్శనం, ఇప్పటికైనా విద్యాశాఖ మంత్రిని నియమించాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రాజు, శశాంక్, మల్లేష్, భీమేష్ కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకు విద్యార్థుల మరణాలు పెరుగుతున్నాయి. గత రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా విద్యార్థుల మరణాలు పెరిగాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా విద్యార్థుల జీవితాలు బాగుపడలేవు. పేరుకే మెస్ ఛార్జీలు పెంచాము అని విద్యార్థుల ముంగర ప్రకటనలకు ఇవ్వడమే కాకుండా విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకుండా గత సంవత్సరం నుంచి చూసుకుంటే 48 మంది విద్యార్థులు గురుకుల పాఠశాలలో చనిపోవడం జరిగింది. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో ఆటలు ఆడుకుంటే రానున్న రోజుల్లో గద్దె దింపి బుద్ధి చెప్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇదే విధంగా విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకుంటే ఈ రోజు ఎలాగైతే మీరు గద్దె మీద కూర్చొని విద్యార్థులతో ఆట ఆడుకుంటున్నారో అదే విద్యార్థులు ఆట తలుచుకుంటే రేవంత్ రెడ్డిని కింద కూర్చోబెట్టి ఇదే ఆట ఆడుకుంటామని విద్యార్థుల తరఫున అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హెచ్చరించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకు విద్యార్థుల మరణాలు పెరుగుతున్నాయి. గత రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా విద్యార్థుల మరణాలు పెరిగాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా విద్యార్థుల జీవితాలు బాగుపడలేవు. పేరుకే మెస్ ఛార్జీలు పెంచాము అని విద్యార్థుల ముంగర ప్రకటనలకు ఇవ్వడమే కాకుండా విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకుండా గత సంవత్సరం నుంచి చూసుకుంటే 48 మంది విద్యార్థులు గురుకుల పాఠశాలలో చనిపోవడం జరిగింది. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో ఆటలు ఆడుకుంటే రానున్న రోజుల్లో గద్దె దింపి బుద్ధి చెప్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇదే విధంగా విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకుంటే ఈ రోజు ఎలాగైతే మీరు గద్దె మీద కూర్చొని విద్యార్థులతో ఆట ఆడుకుంటున్నారో అదే విద్యార్థులు ఆట తలుచుకుంటే రేవంత్ రెడ్డిని కింద కూర్చోబెట్టి ఇదే ఆట ఆడుకుంటామని విద్యార్థుల తరఫున అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హెచ్చరించడం జరుగుతుంది.
పరిషత్ సంగారెడ్డి శాఖ ఆధ్వర్యంలో నేడు ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఒక రాష్ట్రంలో వరుసగా ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థను దూరం చేసే కుట్ర పన్నుతుంది. ఎందుకంటే ఈరోజు విద్యార్థులతో చెలగాటమాడుతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నాణ్యమైన భోజనం అందించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. లేని ఏడల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రానున్న రోజుల్లో అనేక ఉద్యమాలు ఉధృతం చేస్తుందని ఈ యొక్క సంగారెడ్డి గడ్డ నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించబడుతుంది. జై భారత్.